హలో అండి, welcome to my channel. వర్షాలు పడుతున్నాయి కదండి, ఈవినింగ్ టైం చక్కగా ఒక స్నాక్ చేసుకొని తినాలని అందరికీ ఉంటుంది కదా. అందుకనే నేను ఒక స్నాక్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. స్వీట్ కార్న్ తీసుకున్నాను, హాఫ్ బౌల్ దాకా తీసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక కోర్స్గా బ్లెండ్ చేయాలండి, మరీ స్మూత్గా గ్రైండ్ చేయకూడదు. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఈ విధంగా షిఫ్ట్ చేశాక ఇందులోకి సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయ వేసాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసాను. హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసాను. జీలకర్ర హాఫ్ టీ స్పూన్ వేసాను. ధనియాల పౌడర్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి పచ్చెనపప్పు వేసాను. అలాగే కొన్ని ధనియాలు తీసుకొని ఇలా క్రష్ చేసి వేసుకుంటున్నానండి. పచ్చెనపప్పు అనేది ఫ్రై అయ్యాక, Vada అనేది ఫ్రై అయ్యాక కరకరలాడితే బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే లాస్ట్లో తరిగిన పచ్చిమిర్చి వేసానండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని అందులోకి one and half tablespoon దాకా బియ్యపిండి వేసానండి. అలాగే one and half tablespoon శనగపిండి వేసాను. ఇవి కూడా వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. దీంట్లోకి ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి. మొక్కజొన్నలో వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తోనే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా రావాలండి. ఈ విధంగా వస్తే Vada చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారా Vada ఎంత ఈజీగా చేయొచ్చు. ఒక పాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండి వేసి చూసాను. ఇంకొంచెం ఆయిల్ హీట్ అవ్వాలి. టూ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఇంత షేప్లో చేసుకొని వడలు అనేది మీకు పాన్లో ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకోవాలండి. దీంట్లో ఒక ఫోర్ ఫైవ్ దాకా పడతాయని వేసాను నేను. Vada అనేది గోల్డెన్ కలర్గా వచ్చే వరకు, ఈ విధంగా వచ్చే వరకు ఉంచి తీయాలండి, లేదంటే లోపల ఉడకదు. మీడియం ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయండి ఈ ప్రాసెస్ అంతా, లేదంటే లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ వడలన్నీ గోల్డెన్ కలర్ వచ్చాక సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ స్నాక్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగా కుదిరింది. Thank you for watching. Please subscribe my channel.